యిర్మీయా గారిని తల్లి గర్భం నుండి దేవుడు ఏర్పరచుకుని పిలుచుకుని నిన్ను ప్రవక్తగా నేను నియమిస్తున్నాను, నా పని చేయని యిర్మీయాకు చెబుతాడు. ఆ యిర్మీయాకు చెప్పి నడిపిస్తున్నప్పుడు ఇశ్రాయేలుకు వార్నింగ్ ఇమ్మంటాడు. ఇశ్రాయేలు, యూదా, నీ పరిస్థితి బాలేదు, నువ్వేం చేస్తున్నావంటే నన్ను కాదని అన్య జనాంగానికి లేదా అన్యజనుల ఆచారానికి మొగ్గు చూపుతున్నావు, మూఢనమ్మకాల వైపు విగ్రహాచారాల వైపు తిరుగుతున్నావు. అన్నం పెట్టేది నేను, నీళ్ళు ఇచ్చేది నేను, పోషించేది నేను, నువ్వు చూసేది మరొకరి వైపు. ఇది పద్ధతి కాదు ఇశ్రాయేలు అని చెప్పి. అలా దేవుడు చెప్పడానికి ఎవరిని పంపించాడంటే ప్రవక్తలను పంపించాడు. ఆ ప్రవక్తల్లో ఒకరు యిర్మీయాలు. యిర్మీయాలు చెప్తున్నాడు, అరే నాయనా, మీరు మారకపోతే దేవుడు చాలా గట్టి కొడతానంటున్నాడు. ఆ కొట్టే దెబ్బలకి చావు దెబ్బలే, మీరు మీ పిల్లలు కూడా ఇంకా లెగరు, ఇంకా పోయి పోయి ఆకారాలకు మొక్కుతారు ఏంద్రా, విగ్రహాలకు మొక్కి బలి నైవేద్యాలు అర్పించి మూఢనమ్మకాలు నమ్మి మీ పిల్లల్ని బలి అర్పించి ఏంటి పనులేంటి, పోయే కాలం పనులు. మీరు మారకపోతే దేవుడు చావు దెబ్బలు కొడతారు ఏమనుకుంటున్నారని ఘాటైన ప్రసంగాలు చెప్తుంటాడు. ఎవరు? యిర్మీయా గారి చరిత్ర. ఈ ఘాటైన ప్రసంగాలు చెప్తున్నప్పుడు కొంతమంది ప్రేమామయులు ప్రసంగాలు ప్రసంగికులు ఉంటారుగా, వాళ్ళు ఏమంటారంటే మరీ అంతేం కొట్టేళ్ళండి యిర్మీయా అన్ని అలా చెప్తారు, ఆ మనిషికి అన్ని మాస ప్రసంగాలన్నీ చెప్తాడు అంటారు. ఎవరిని? యిర్మీయా గారు. అరే లేదురా, దేవుడు నన్ను పిలిచాడు, నన్ను చెప్పమన్నాడు, మీ వైఖరి ఇలాగే ఉంటే మీ పంటలు పండవు, కడుపులు నిండవు, మీ బతుకులు చిందరవందరైపోతే రోడ్డున పడిపోతారు ఏమనుకుంటున్నారని చెప్తాడు. చెబితే మళ్ళీ వీళ్ళు ఏమంటారంటే అలాగే చెప్తాడు, యిర్మీయాకి పనే ఉంది, భయపెడుతూ తిరుగుతాడు జన. ఇదిగో యిర్మీయా, నువ్వు చెప్తే చెప్పు కానీ ఇలాంటి ప్రసంగాలు చెప్పుకో అని వార్నింగ్ ఇస్తాడు. దేవుడేమో వెళ్ళమంటాడు, వీళ్ళేమో వినరు. దేవుడేమో వెళ్ళమంటాడు, వీళ్ళేమో వినరు. దేవుడు వెళ్ళమంటాడు, వీడు వినరు. దేవుడు వెళ్ళమంటాడు, వీళ్ళు వినరు. యిర్మీయా వెళ్ళి రోజు ప్రభువా చెప్పమన్నావు చెబుతున్నాను, వీళ్ళు వినరు. కఠినమైన ప్రసంగాలు చెప్పే కొలది కఠినమైపోతున్నారు. ప్రభు వీళ్ళకి ఎలా ప్రభువా చెప్పేదంటే యిర్మీయా లేదు లేదు, నువ్వు వెళ్ళు, నేను చెప్తున్నానుగా, మళ్ళీ వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పారు. యిర్మీయా వెళ్ళి మళ్ళీ చెప్తాడు. మళ్ళీ చెప్తే వీళ్ళు ఏం చేస్తారంటే, ఎందుకంటారు యిర్మీయా నువ్వు ఒక్కడవే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, ఎంతమంది ప్రవక్తలందరూ పాజిటివ్గా మాట్లాడితే ఎప్పుడు నెగిటివ్ సెన్స్లో ప్రసంగాలు చెప్తావేంటి, నీ ప్రవచనాలు తప్పు యిర్మీయా అంట. లేదురా, నాకు కనబడ్డాడు రా దేవుడు, నాకు చెప్పాడు, మారనరంటే మారం, ఇంకోసారి ఈ ప్రసంగం చెప్పావంటే బావిలో వేసేస్తాం ఏమనుకున్నావో అన్న వార్నింగ్ ఇచ్చారు. కొట్టడానికి రాబోయారు, తిట్టారు, ఇష్టానుసారంగా ఎద్దేవా చేశారు. యిర్మీయా నువ్వు ఎలాగే వ్యవహరించావంటే చెప్తున్నావు నీ ప్రాణాలకే ప్రమాదం, దేశంలో ఉండకుండా చేసేస్తా అన్న వార్నింగ్ వైఖరి వాళ్ళ దగ్గర నుంచి వైబ్రేషన్లో వచ్చింది. యిర్మీయా దేవుడి దగ్గర, ప్రభువా వాళ్ళు ఎండం లేదు ప్రభువా, నిన్నో మొన్న కూడా కొట్టడానికి వచ్చారు, పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, అయితే ఒక పని చేయి, ఈసారి ఎలా చెప్తావంటే ఎగ్జాంపుల్స్ చూపిస్తూ చెప్పు అంట, ఉదాహరణలు చూపించి. ఏం ఉదాహరణ చూపించిన ప్రభు అంటే, ఇలా రా, ఆ కర్ర తీసుకో, ఆ కర్ర మీ ఆ కర్ర పైకెత్తు, తొడ పైకెత్తు, ఆ తొడ పైకెత్తు ఒకేసారి ఆ కర్రను తొడకేసి ఇలా ఇరిసి, దేవుడు ఇలా ఇరిసేస్తా అంటున్నాడు రా మిమ్మల్ని అని చెప్పు. అలాగే యిర్మీయా చెప్తాడు, కర్ర ఇలా తెస్తాడు, ఇరిసేస్తాడు, ఇదిగో ఇలా ఎర్రగొడతానంటున్నాడు దేవుడు. ఏమనుకుంటున్నారంటే అలాగేం ఎర్రగొట్టడులే మాకు తెలుసు అన్నారు. ఎవరు? అంత వంకరోలండి ఆ రోజు ఈ రోజు కూడా. అలా ఎర్రగొట్టంటే కుండల పగలు కొట్టి, కర్రలు ఎర్రగొట్టి, తాళ్ళు దంపి రకరకాల ఎగ్జాంపుల్స్ ప్రవక్తలు అందరూ చేస్తారు. అన్నీ చూసి యిర్మీయాని చంపేంత ప్రయత్నం చేస్తారు తెలుసుగా. ఇలా ఆరాటం పోరాటం, చెప్పమంటాడు వద్దంటాడు, చెప్పమంటాడు చెబుతాడు, వాళ్ళు వద్దంటారు, చెప్పమంటాడు వద్దంటారు, చెప్పమంటారు వద్దంటారు, చెబుతాడు చెబుతాడు. యిర్మీయా వచ్చి ప్రవ్వా తలపోటు చేస్తుంది ప్రవ్వా. ఏ అంటే నువ్వెళ్ళి చెప్పమంటావు, వాళ్ళేమో వినరు. నువ్వు చెప్పమంటావు, నువ్వు చెప్పకపోతే నువ్వు ఊరుకో, వాళ్ళేమో వెళ్ళి చెప్తే వాళ్ళు ఊరుకోరు. ఏంటి ప్రభు ఎలాంటి ఉద్యోగం ఇచ్చావు నాకు అన్న. అయితే పని చేయ యిర్మీయా మళ్ళీ చెప్పాడు. ఈసారి సీరియస్గా యిర్మీయా చెప్పడానికి వెళ్తాడు. చెప్పడానికి వెళుతూ వెళుతుండగా యిర్మీయాకి చెప్తాడు, యిర్మీయా వెయిట్ వెయిట్ వెయిట్, ఆ ప్రసంగం మార్చే, రేపు ఏం చెప్తావంటే జాలి పడుతున్నానని చెప్పు అంటాడు. ఇదేంటి, నిన్నటి వరకు నేమో చంపేస్తాడు, కొట్టేస్తాడు, ఇరిసేస్తాడు, కర్రలు ఎరగొట్టినట్టు ఎరగొట్టేస్తాడని చెప్పమన్నావు, ఇప్పుడు తీరా వెళ్ళి చెప్పేసరికి ఇప్పుడు కొత్త వర్తమానం ఏంటి, జాలి పడుతున్నాడని చెప్ప. మాకు తెలుసు యిర్మీయా ఆయన జాలి పడతాడని అంటారు వాళ్ళు. ఎవరు? నువ్వు మార్చిన ప్రసంగం కాదు అన్నా అంటారు. ఎందుకంటే వంకరోళ్ళు వాళ్ళు అన్నా అంటారు, అంటే మేము వింటలేదని నువ్వు ఇలా మార్చుకొచ్చావు ఎన్నైనా అంటారు యిర్మీయా అని. యిర్మీయా ఇసువెక్కిపోయి ఇలా అన్నాడు, నువ్వు ఒక్కసారి కొట్టలేదు, నువ్వు కొడతానంటావు, కొడ ఒక్కసారి కొట్టు బుద్ధి వస్తుంది వాళ్ళకి, ఒక్కసారి రెండు పడే లైన్కి వస్తావు, నువ్వు పడేవేంటి దేవా, ఈ ప్రవక్త ఉద్యోగం చేయలేకపోతున్నా, నా మనసేమో చెప్పకూడదు అనుకుంటుంది, మరో పక్క నా మనసేమో చెప్పకుండా ఉండంటది, ఊగిసలాట మధ్య ఉండలేకపోతున్నాను, సర్లే చెబుతానని వెళ్తాడు. కొడతారు, వేస్తారు, రకరకాలు చేస్తారు. అప్పుడు ఆ టైంలో దేవుడు యిర్మీయా పక్షాన్ని నిలబడి చెప్పిన ప్రవచనాన్ని నెరవేరుస్తారు. కల్దీలు వచ్చేస్తారు. కల్దీలు అనే ఒక తెగ ఇజ్రాయెల్ లేదా యూదా మీద ఒకేసారి డేగ దిగిపోయినట్టు దిగిపోతారు. వాళ్ళ బలశాలులు, వారి యుద్ధ నైపుణ్యం ఎరిగిన వారు, శత్రువులంటే వీళ్ళకంత భయంకరులు ఎవరు ఉండరంతగా భయంకరమైన హింసకి వాళ్ళని గురి చేశారు. ఎంత హింసాకాండ జరిగిందో ఈ విలాప వాక్యాలు మనకు చెబుతుంది. అంటే యిర్మీయా గ్రంథం అనగానే ఏంటంటే, ఒరే ఇలా జరగబోతుంది, మీరు జాగ్రత్త పడండి అని చెప్పే గ్రంథం యిర్మీయా. ఏం జరగబోతుందో ఆ చెప్పిన గ్రంథం యిర్మీయా అయితే, చెప్పింది ఏం జరిగిందో, ఎంత ఘోరం జరిగిందో మనకి ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పద్యము గ్రంథమే చెప్పండి విలాప వాక్యం. అర్థమైందా? ఏం జరగబోతుందో చెప్పేది యిర్మీయా, చెప్పింది ఏం జరిగిందో మనకు చెప్పేది విలాప వాక్యాలు. ఏం జరిగింది గ్రంథం అంతా మనకొద్దు, కానీ కొన్ని వచనాలు చూద్దాం. ఎంత భయంకరంగా ఉందో వాతావరణం మీకు అర్థమవుద్ది. ఒక్కసారి చూడండి, ఐదవ అధ్యాయం, ఐదవ అధ్యాయం మొదటి వచనం చూడండి. ఐదవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా మాకు కలిగిన శ్రమను జ్ఞాపకం చేసుకో, దృష్టించి మా మీదకి వచ్చిన నింద ఎట్టిదో చూడుము. మా స్వాస్యము పరదేశుల వశమాయను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమాయను. మేము దిక్కులేని వారము, మా తల్లులు విధవరాండ్ల ఏరే సిచ్యువేషన్ మీకు అర్థమవుతుందో లేదో, పరిస్థితి దేశము ఎంత గొడ్డుబారిపోయిందో చెబుతున్నాడు చూడండి. మా తల్లులు విధవరాండ్లై, మా తండ్రులు చనిపోయారు. ఎందుకంటే చంపేశారు, చనిపోయారు కాదు, కల్దీలు మా తండ్రులను చంపేశారు. మా తల్లులు విధవరాండ్లు అయిపోయారు. పరిస్థితి ఎంత ఘోరమంటే ద్రవ్యమిచ్చి నీళ్లు త్రాగి. టెక్నాలజీ ఎక్కువైపోయి కొనుక్కుంటున్నాం మనం, మీకు అర్థమవుతుందా? టెక్నాలజీ ఎక్కువైపోయి కొనుక్కుంటున్నాం మనం, బానిసత్వం ఎక్కువైపోయి కొనుక్కుంటున్నారో చెప్పండి. వాళ్ళు వాళ్ళు బానిసత్వం, వాళ్ళ నదుల మీద నీళ్లు వాళ్ళే కొనుక్కుంటున్నారు. ఎందుకంటే నదుల మీద కల్దీలు కూర్చున్నారు. నదిలో అడిగట్టాలన్నా, నదిలో బిందె ముంచాలన్నా, నదిలో నేల చుక్క తాగాలన్నా రే మా అనుమతి ఉండాలని కత్తేసి కూర్చున్నారు. ఎవరు? కల్దీ. ఈ నీరు మా అండర్లో ఉంది, ఈ భూమి మా అండర్లో ఉంది, మీ ఇల్లు మా అండర్లో ఉన్నాయి. అడుగు కదపాలన్నా, నీళ్లు తాగాలన్నా, పంట గుప్పెడ పట్టాలన్నా పర్మిషన్ మాది ఉండాలి, లేదా మెడకాయల మీద తలకాయలు ఉండవన్నారు. చాలా సీరియస్ వార్నింగ్. అడ్డొచ్చిన పెద్దవారిని చంపేస్తున్నారు, స్త్రీలను ఎదవరాండ్లం చేసేస్తున్నారు, వాళ్ళ నీళ్లు వాళ్ళకి అమ్ముతున్నారు. చివరికి డబ్బులకి వాళ్ళ దేశంలో పనికిరాని పుల్లలు, కట్టెలు వాళ్ళకి అమ్ముతున్నారు. దేశం ఎలా ఉందో మీకు అర్థమవుతుందా? ఇంకా కిందికి చూడండి. మమ్ము తరుము వారు మా మెడల మీదకి ఎక్కి ఉన్నారు, మేము అలసటి చెంది ఉన్నాము, విశ్రాంతి అనేది మాకు లేదు. ఏమైందట? వాళ్ళ మెడల మీద కొక్కారు. గత కాలంలో ఈ కాలంలో మీరు చూడండి, ప్రయాణానికి వాహనాలు వాడేవారు. ప్రయాణానికి వాహనాలు, ఈరోజు మనకు వాహనాలు ఉన్నాయి. ఆ రోజు ప్రయాణానికి పూర్వం ఏం వాడేవారండి? గాడిదలు, నెక్స్ట్ గుర్రాలు, నెక్స్ట్ ఒంటెలు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? ఆ కలిదీల మీదకి వచ్చిన తర్వాత వాళ్ళని దేనిగా వాడారో తెలుసా? మనుషుల్నే మనుషులు వాహనాలుగా. కూర్చోరా, కూర్చో, మేడ మీదకి ఎక్కుతాం, కూర్చో, నర్రా కిలోమీటర్ అని పదులు పదుల మైళ్ళు నడిపించారు. వారు ప్రజల మెడల మీదకి ఎక్కారు. మీది బ్లాక్ అండ్ వైట్ మూవీ కాదు, ఇది బ్రిటిష్ యుద్ధాల కోసం చెబుతున్న పిక్చర్ కాదు. ఇశ్రాయేలుకి జరిగిన ఘోరమైన రక్త చరిత్ర. ఏం జరిగింది? మెడల మీదకి ఎక్కడం ఏంటి? వాళ్ళ బలిసిన ఆకారాలతో వాళ్ళ మెడల మీదకి ఎక్కి ఇశ్రాయేలు మీద నడరా అనేవారు. నడు, అక్కడ నడు, గాడిదలు కాదు మీరే మాకు గాడిదలు, ఇదిగో మా గుర్రాలు కాదు మీరే మాకు వాహనాలు. నలిపేశారు. అలిసిపోయేలా వాళ్ళ మీదకెక్కి, వాళ్ళ భుజాల మీదకెక్కి వాహనాలు మార్చేశారట. బాధపడుతూ రాస్తున్నాడు, పొట్టకూటికై ఐగుప్తీలకును అష్షూరీయులకును లోబడి ఉన్నాము. పొట్టకూటికై మా చరిత్ర మాకు తెలుసు ప్రభా. గతంలో ఈ కూడికై ఐగుప్తిలో చచ్చాం, గతంలో ఈ పొట్టకూటు కోసమే అసూరియన్స్కి బానిస అయిపోయాం.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఏకమైపోయి మాకు సహాయం చేస్తారని కూడా మా అమాయకత్వం. మళ్ళీ ఇప్పుడు పట్టకూటు కొరకు మా కూడు మేము తినడానికి కల్దీలకి బానిసలమై బాలేదు ప్రభా మా జీవితాలు. మా తండ్రులు పాపం చేసి గతించిపోయి, మేము వారి దోష శిక్షను అనుభవించున్నాం. వాళ్ళు చేసిన తిప్పలు పాపాలు మా మీదకి వచ్చేసి మా మీద పడిపోయాయి. దాసులు మాకు ప్రభువులు అయిపోయారు. వారి వశము నుండి మనం విడిపింపగలవి ఎవడూ లేడు. ఎడారి జనులు ఖడ్గము వలన ప్రాణమునకు తెగించి మా ధాన్యము తెచ్చుకొనుచున్నాము. నెక్స్ట్, మహాస్కయం వల్ల మా చర్మము పొయ్యి వలె నలుపైపోయే చర్మం మాడిపోయింది ప్రభు. ఎండకి వానకి చలికి కాలాలకి మా శరీరం తట్టుకోలేక ఒక పొయ్యిని బాగా మెండబడితే మంటకు గురి చేస్తే ఆ పొయ్యి ఎలా అయితే ఆ పొగకి మగ్గిపోద్దో మా సొగసులన్నీ పొయ్యి వలె మగ్గిపోయాయి. మా జీవితం బాగాలేదు. అన్నానికి ఏడుస్తున్నాం, నీరుకి ఏడుస్తున్నాం, చివరికి అన్నం వండుకోవడానికి కట్టెలు దొరక్క ఏడుస్తున్నాం, చివరికి రోడ్డు మీద వాళ్ళని మొయ్యలేక ఏడుస్తున్నాం. చివరికి మా జీవితాలు ఎలా ఉన్నాయంటే అన్నం లేని ఎడారి మనుషులు, వాళ్ళ ఎడారి జాతులు, కల్దీలు ఎడారి జాతులు, అరేబీ ఎడారి జాతుల్లో బతుకుతున్న వాళ్ళకి పంటల పండనే ఆ శత్రువులు వచ్చి మా పంటలు దోసేసుకున్నారు. ఒకప్పుడు మాకు కప్పం కట్టేవారు మా దావీదు కాలంలో, ఒకప్పుడు మాకు బానిసలుగా ఉండేవారు, మా రాజులు వాళ్ళని ఏలేవారు. ఇప్పుడు వాళ్ళకి మేము కప్పం కట్టే పరిస్థితి వచ్చింది. మా ముఖాలు మారిపోయాయి, పూర్తిగా దేహాలు చిదిగిపోయాయి. ఇంకా బాధ గుండెల్లోంచి బాధ వ్యక్తీకరిస్తున్నారు. ఏమంటున్నాడు చూడండి, శత్రువులు సీయోనులోని స్త్రీలను చెరిపేశారు. నెక్స్ట్, శత్రువులు యూదాపట్నములోని కన్యలను చెరిపేశారు. ఎలా మీకు అర్థమవుతుందా ఎక్స్ప్రెస్ను? దీన్ని విలాప వాక్యాలని ఎందుకన్నారంటే ఎంత ఘోరం జరిగింది కనుక అది విలాపం. మా సంసారం చేస్తున్న స్త్రీలను బయటికి లాక్కొచ్చి హత్య చేసేసారయ్యా, అత్యాచారం చేశారు. పెళ్లి కావలసిన కన్యలను హత్యలు చేసి అత్యాచారం చేసి సంసారాల్ని చిదివేశారు. ఇంకా సంసారం అంటే ఏంటో తెలియని లేత మొక్కలను కూడా చిదిమేశారు. సంసార స్త్రీలు రోడ్డు మీద పడిపోయారు, కన్యలు రోడ్డు మీద పడిపోయారు. ఏంట్రా ఇదేం పనయ్యా, మా మీదకెక్కి మా జీవితాల మీదకెక్కి మా పంటలు తిని మా నీళ్లు మాకే అమ్మి మా కట్టెలు కూడా చివరికి పనికిరాని కట్టెలు కూడా మాకు అమ్మి ఎంతగా మా శరీరాన్ని నలిపి ఇది అన్యాయం అయ్యా అని అడిగినందుకు చేతులు కట్టి మా అధిపతులకు ఊరేసేశారు. నూట మూడవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. తండ్రి తన పిల్లల ఎళ్ళ జాలి పడినట్టు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎళ్ళ జాలి పడును. మనం నిర్మింపబడిన రీతి ఆయనకి తెలుసు. మనం మట్టి వారమని ఆయన జ్ఞాపకము చేసుకొని చేసుకుని జాలి పడిపోతారు. అరే మీరు చేసే పనులు చూస్తే చాలా కోపం తెప్పిస్తే కొడితే మట్టి అయిపోతారు, కొడితే మట్టిలో కలిసిపోతారు. దేవుడు కొడితే ఏమవుతామండి? హాస్పిటల్కి వెళ్తామా? మట్టిలో పోవడమే, ఇంకా శ్మశానానికి.
ఆయన ఆయన కనుక్కుంటాడు, ఈయన కొడితే మట్టిలోకి పోతాడు, మళ్ళీ జాలి పడతాడు. అందుకే చిన్న చిన్న దెబ్బలేస్తాడు అనమాట. కొడతాడు, గద్దిస్తాడు, ఏదో ఒక పాట నేర్పిస్తాడు. అవసరమైతే ఎల్లెళ్ళే బండి మీద నుంచి కూడా కింద పడగొడతాడు. దేవుడు నీ మీద మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని గుద్దాలని గుద్దుతాడు. ఎందుకు చెప్పి నీకు ఏదో ఒకటి నేర్పించాలి. నీకు కుదరలేదు నీ వ్యవహారాన్ని, నీకు తెలియట్లేదు, నీకు చిన్నపిల్లలు అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు, ఏదో ఒకటి పడాలి. అనారోగ్య సమస్య, అప్పుల సమస్య, నీకు అలాగైతే కానీ దేవుడు అర్థమవడు. ఇక్కడ చెప్తున్నాడు, మనం మట్టివారం. ఎవరు? మనం మట్టివారు. నిజంగా ఒక మాట నాకు సందర్భం మంచి మాట రాశాడు ఒక కవి. ఏమన్నాడు తెలుసా? క్రైస్తవ కవి. అగ్ని దగ్గరికట, అగ్ని దగ్గరికి మట్టిని తీసుకుని వెళితే, అగ్నికి దగ్గరగా మట్టిని తీసుకుని వెళ్తే మట్టి ఏమవుద్దండి? గట్టిగా అయిపోద్ది. అదే అగ్ని దగ్గరికి మైనాన్ని తీసుకుని వెళ్తే కరిగిపోతుంది. గమనించండి, అగ్ని దగ్గరికి మట్టి వెళితే మట్టి గట్టిగా అయి రాలిపోద్ది, మైన వెళితే మైనం కరిగిపోద్ది. అగ్ని లాంటి శ్రమల్లోనికి నువ్వు మనసెరిగిన మనిషివి, దేవుని మనసెరిగిన మనిషివైతే శ్రమల్లో ఇంకా దేవునికి దగ్గరైపోతావు. నువ్వు మట్లాడాడు అనుకో రాలిపోతావు. నువ్వు మైను లాంటి వాడు అనుకో శ్రమలో కరిగిపోయి మాయమైపోతావు. నువ్వు మట్టివైనా రాలిపోతావు, మైనమైనా కరిగిపోతావు. అదే శ్రమలో దేవుని మనసెరిగిన మనిషివైతే దేవునికి ఇంకా శ్రమలో దగ్గరైపోతావు. ఎలాగో చెప్పినా, అమ్మ ఒక్కోసారి కొడుతుంది పిల్లల్ని, పటాలను కొడితే కుదురులేని పిల్లలైతే బస్సు ఆటో ఎక్కి వెళ్ళిపోతారు. అటు నుంచి అటే కొట్టింది అవకాశం కాదు, ఆగరు ఆగరే ఆగరా అన్న వెళ్ళిపోతాడు. ఇక మనసు ఎరిగిన పిల్లలైతే ఏ అమ్మ కొడతాదో చెప్పండి, ఏ అమ్మ కొట్టిందో మళ్ళీ అదే అమ్మను పట్టుకుని కొట్టకమ్మా అంటాడు. అంటే కొట్టిన అమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అమ్మను పట్టుకుని అదే బిడ్డ ఏడుస్తుందంటే మీకు ఏమర్థమవుతుంది చెప్పండి? శ్రమ కలిగినప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు ప్రేమరిగిన కుమార్తెవి కుమారుడు అయితే మళ్ళీ మనం ఎవరిని పట్టుకోవాలి చెప్పండి? మనల్ని కొట్టిన దేవుడిని పట్టుకుని, దేవా ఇంక కొట్టకు ప్రభా నేను చచ్చిపోయేలా ఉన్నానని ఆయన పట్టుకుని ఏడవాలి. మనం అలాంటి కాదు, ఆటో ఎక్కేద్దాం చూస్తాం, మనం బస్సు ఎక్కేద్దాం చూస్తాం. ఎక్కడికి వెళ్ళకు, కొట్టుతున్న ఆయన్నే పట్టుకో, ఆయన దగ్గరికి పో. యిర్మీయా నన్ను ఏమి నేర్పిస్తున్నాడు ఆయన? శ్రమలలో మంచోడని కనిపెట్టు, ఏదో ఒక టైం వస్తుంది విడిపిస్తాడు. దయాళుడని నమ్ము, కనిపెట్టు, ఓర్పుగా ఉండు, ఆయన కొరకు ఎదురు చూడు, ఆయన కొరకు మాత్రమే నువ్వు ఆలోచించు. ఎంతగా ఆలోచిస్తావు అంటే ఎటూ కదలకుండా అలా నిలబడు.